హలో అండి. యాక్చువల్లీ నేనైతే థెరపీ క్లాసెస్ కూడా తీసుకుంటాన్నాను కదా! సో, ఇక్కడ ఉన్న అంకుల్ థెరపీ క్లాస్‌కి వచ్చారండి. ఈయనకి ఏంటంటే 2 ఇయర్స్ అవుతుంది paralysis వచ్చింది. సో, మెడిసిన్స్ అయితే చాలా యూజ్ చేశారు. ఫిజియోథెరపీ 1 ఇయర్ చేయించుకున్నారు. కానీ రిజల్ట్ అయితే కొంచెమే ఉందండి. సో, కంప్లీట్ రిజల్ట్ అయితే రాలేదు. ఇంకా అందుకని యోగాకి అయితే వచ్చారండి. సో, యాక్చువల్లీ ఇదైతే డాడీ క్లాస్ అండి. డాడీ నిన్న మీటింగ్కి వెళ్ళారు కాబట్టి సరే నేను తీసుకుందాము అని చెప్పి నేను తీసుకున్నాను. బట్ నాకు తీసుకున్న తర్వాత తెలిసింది ఏంటంటేనండి, ఈయనకి మెడిసిన్స్ యూజ్ చేసి ఫిజియోథెరపీ చేయించుకుంటే జస్ట్ ఒక 60-70% అయితే రిజల్ట్ ఉందండి. ఇంకొక 40% రిజల్ట్ అయితే ఏం లేదండి. ఎట్లా అంటే మనం చేయిస్తున్న కొద్దీ ఆయనకి పెయిన్ ఫీల్ అనేది తెలుస్తుంది. అలాగే మూమెంట్ కూడా బాగా ఉంటుందండి. అండ్ నేనైతే paralysis థెరపీ చేయించడం ఫస్ట్ టైం అండి. ఎప్పుడు డాడీ అనేది తీసుకుంటారు. బట్ డాడీ లేకుండా నేను ఇండివిజువల్గా చేయించడం ఇది ఫస్ట్ టైం. సో కాళ్ళు కూడా ఈయనకి వచ్చింది ఓవరాల్ రైట్ సైడ్ అండి. సో బోత్ లెగ్స్ కూడా బాల్ మీద పెట్టించి ఫ్రంట్ అండ్ బ్యాక్ మూమెంట్స్ అయితే చేయించానండి.